జాతిపిత మహాత్మా గాంధీకి వర్ధంతి సందర్భంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన మార్గంలో యువత ముందుకు సాగాలని, దేశ అభివృద్ధికి తోడ్పడాలని కోరారు.
ఇవాళ ఒక మతతత్వ సిద్ధాంతాలు, గాంధీజీ గారిని హత్య చేసినటువంటి పార్టీ ఇవాళ అధికారంతో భారతీయులుగా మనందరం సిగ్గుతో తలవంచుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడి ఆయన ఒక మతంతో వ్యవహారం నడుపుతున్నాడు. అది మనం మొన్న చూసే మణిపూర్ సంఘటన చూస్తే మరి మణిపూర్లో ఎంతటి దారుణమో, చాలా కకలా వికలమైపోయిన చూస్తే మరి ఆ వర్గాల మీద ఎలాంటి దాడి జరిగిందో చూస్తే చాలా హృదయ విదారకమైన పరిస్థితి. కాబట్టి మనందరం కూడా అన్ని వర్గాలని సమీకరించుకొని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మనందరం పాటుపడదాం. ఏ గాంధీజీ గారి ఆశయాల కోసం ఆయన ఏదైతే స్వాతంత్రం ఏ ఉద్దేశంతో సాధించారో దానికోసం మనందరం పాటుపడదాం తెలియజేసుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు మాట్లాడేవాళ్ళు రంగబాబు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.